హలో ఫ్రెండ్స్, ఈరోజు మన కస్టమర్ రావడం జరిగింది ఫ్లోర్ మిల్కి. సార్ ఎక్కడి నుంచి వచ్చారో సార్ అడిగి తెలుసుకుందాం. సార్ మీ పేరేం పేరండి?
నా పేరు సూర్యప్రకాష్ అండి.
ఇది రాజమండ్రిలో ఉందని నాకు తెలుసు.
నేను ఆన్లైన్లో చూసాను సార్.
ఆన్లైన్లో చూసాను.
ఆన్లైన్ చూసాను.
మీది ఏ ఊరు సార్ మీది?
మాది సొంత ఊరు ఉప్పలపాడు అండి.
అప్పలపాడు అండి. అప్పుడు అక్కడికి తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్తున్నాను.
మీకు ఏదైనా బిజినెస్ ఉందండి లేదంటే ఇది కొత్త స్టార్ట్?
బిజినెస్ ఉందండి.
ఉందండి ఆల్రెడీ. ఏముందండి?
ఆల్రెడీ మనది కిరాణా అండ్ రైసు, పశువుల దానా అండి, మూడు ఉన్నాయండి.
కిరాణా కొట్టు గట్రా ఉందండి. అంటే అక్కడ లైవ్ ఆడేవాళ్ళ ఉద్దేశంతో తీసుకున్నారు.
అంటే మనకి ఇది కూడా పనిగా ఉంటుందండి. అక్కడ సెంటర్లో ఉందండి షాపులు మనకి.
ఇంకెవరైనా తెచ్చుకుని ఆడొచ్చు. షాప్లో ఉన్న ఐటమ్స్ కూడా
షాప్లో ఐటమ్స్ శనగపప్పు అని, గోధుమలు అని ఆడుకోవచ్చు.
ఇప్పుడు ట్రయల్ చూసారు కదా వీడియోలో గట్రా చూడడం కాకుండా ఎలా ఉందండి డెమో గట్రా?
బాగానే ఉందండి.
బాగానే వచ్చింది.
బాగుందండి.
దీనికి ఏమైనా ఆపరేటింగ్ నేర్చుకోవాలని నేను అవసరం లేదా?
ఆపరేటింగ్ ఏం నేర్చుకునేది ఏముందండి?
మామూలు వేస్తే వచ్చేది.
వచ్చేది కదండి.
ఈజీగా ఉందండి అయితే.
ఈజీగా ఉంటుందండి.
ఓకే సార్, అయితే thank you అండి. ఫ్రెండ్స్ చూసారు కదా, సార్ అయితే పాన్ షాప్, కిరాణా షాప్ ఉంది, అలాగే చిన్న బిజినెస్ ఉంది. దాంతోపాటు ఇది అటాచ్మెంట్ చేసుకుని అన్ని రకాల పిండిలు కల్తీ లేకుండా కస్టమర్కి ఆడేవాళ్ళని ఉద్దేశంతో మన దగ్గర యూట్యూబ్లో చూసి మన దగ్గర ఈరోజు తీసుకోవడానికి రావడం జరిగింది. సార్కి ఈరోజు ఈ 2 HP flour mill అయితే మనం డెలివరీ అవ్వడం జరుగుతుంది. సార్ ఆటో కూడా తీసుకురావడం జరిగింది. సార్కి దాంట్లో లోడ్ చేసి ఈరోజు డెలివరీ అవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు సంప్రదించండి. Joykisan.